సిద్ధవేదం పంతొమ్మిదవ అధ్యాయం. స్వామి, ముందు అధ్యాయంలో మద్యమును త్రాగుట నిందించినారు. కానీ మద్యమును త్రాగుట వలన జ్ఞానం కలుగుచున్నదని మరియును శక్తి పూజలో మద్యమును సేవించకుండా ఉండుట అసాధ్యమని చెప్పి ఆ విధముగానే చేయుచున్నారు. అది అట్లుండిన అది అట్లుండినప్పుడు మీరు మద్యమును త్రాగుట దూషించినారు. దాని యొక్క అర్థమేమి? శిష్య, మద్యమును త్రాగుట వలన ఎవరికి జ్ఞానం కలిగినదని మీరు వినియున్నారు? స్వామి, మలయాళంలో అన్ని జాతుల జనులకు విద్యాభ్యాసం కలుగుటకు మార్గమును ఏర్పరిచియున్న కేరళ గురువైన తుంజల్ రామానుజం ఎలుత్తుచ్చన్ అను మహాత్మునకు. శిష్య, ఇది మీరు శాస్త్రములు ఏమైనా చదివి తెలుసుకుని ఉన్నారా, లేక ఎవరైనా చెప్పినా మీరు వినియున్నారా? స్వామి, లోకములో జనులు చెప్పినది విని తెలుసుకుని ఉన్నాను. ఆ మహాత్ముడు ఎటువంటి మద్యమును పానం చేసినరని మీరు వినియున్నారు? అవి సర్వసాధారణముగా దేశములో దొరుకు మద్యములే అని వినియున్నాను. అవి ఏవి? కళ్ళు, సారాయి మొదలైనవి. ఆ పానీయములు ఎట్లు కలుగు చేయబడుచున్నవి? కళ్ళు అననది కొబ్బరి చెట్టు, తాటి చెట్టు మొదలైన వాటి యొక్క గుత్తులకు రంధ్రములు చేసి కళ్ళు స్రవించినట్లు చేసెదరు. ఆ కళ్ళును కాచి సారాయి తయారు చేయుదురు. శిష్య, మీరు చెప్పినట్టి పానీయములను మహాత్ముడైన తుంజల్ ఎలుత్తుచ్చని ఎంత మాత్రమూ తాగలేదు. ఆ మహాత్ముడు తాగినది ఎనిమిది జానల తాటి చెట్టు, అనగా ఎనిమిది జానల తాటి చెట్టు యొక్క తల లేక శిఖరము నుండి స్రవించిన మద్యమై ఉన్నది. ఆ తాటి చెట్టు యొక్క శిఖరము జడముపై ఎనిమిదవ జానయ్యున్న శిరస్సై ఉన్నది. మద్యము ఆ శిరస్సులోనే ఉనికి చేసుకుని ఉన్నది. లంబికా ముద్రచే ఆ మద్యమును పానము చేయుటే మద్యపానమై ఉన్నది. అనగా లంబిక అనగా లం ప్లస్ అంబిక. లం అనగా ప్రకాశము, అంబిక అనగా లోకమాత అయిన శక్తి. ఆ శక్తి మన శిరస్సు లోపలనే అనుగునప్పుడు అమృతం స్రవించుచున్నది. అనగా మన లోపల నుండి బయటకు వ్యాపించియున్న శక్తి లోపలనే లయించి అమితముగా నిండియున్నప్పుడు శిరస్సులోనున్న అమృతము కిందకి దిగుచున్నది. ఆ అమృతమును పానం చేసిన సదా మహానందమత్తులే మత్తుడై ఉండవచ్చును. ఆ మద్యమునే పైన చెప్పబడిన మహాత్ముడు తాగినది. ఇది ఏమీ ఆలోచించకుండా తెలియకుండా లోకములో జనులు మహాత్ముడు కేరళ గురువు మహాజ్ఞాని అయ్యున్న తుంజల్ ఎలుత్తచ్చన్ జగద్గురువులను అపార్థం చేసుకుని వారు మీరు చెప్పినట్లు కళ్ళు, సారాయి మొదలైనవి తాగినారని చెప్పి ఆ మహాత్మునిపై నింద మోపి ఆ మహాత్ముడు చేసినది మనమెందుకు చేయకూడదనే అహంభావంతో మాట్లాడి ఆ మహాత్ముడు తాగిన మద్యమేమిటో తెలియక బుద్ధిహీనులై మీరు చెప్పిన తాటికల్లు, సారాయి మొదలైన వాటిని త్రాగి పూర్వీకులు సంపాదించి పెట్టిన ద్రవ్యమును పూర్తిగా నాశనము చేసి త్రాగుబోతులు, జారులు, ముండలమారులై వారిలో వారు కలహములు చేసుకుని, కొట్టుకొని, పాడు చేసుకుని, గాయములు చేసుకుని, జగడములు, నేరములు మొదలైన వాటిలో చిక్కుకొని జరిమానాలు, చెరసాల శిక్షలు మొదలైనవి అనుభవించుచున్నారు. మరియును మీరు శక్తి పూజ చేయుదురనియు ఆ శక్తి పూజలో మద్యమును సేవించకుండా ఉండుట అసాధ్యమనియు చెప్పియున్నారు. అది సరైనదిగానే ఉన్నది. అది ఈ విధమై ఉన్నది. శక్తి అనునది మనల నుండియే ఉద్భవించినది. ఆ శక్తి లోపల నుండి బయటకు వ్యాపించియుండిన కారణమున అనేక విధములైన కోరికలనడి చీకటిలో జనులు మునిగిపోయి ఉన్నారు. ఆ చీకటిని పోగొట్టుకొనుటకు ఆ శక్తిని తన లోపలనే ఐక్యము చేసి ఉంచవలయును. ఈ శక్తిని ఇట్లు ఐక్యము చేయవలసిన వాడు జీవుడై ఉన్నాడు. ఆ జీవుడే శక్తి పూజ చెయ్యును. ఈ కారణం చేతనే శివుడు శక్తిని పూజించుచున్నాడని చెప్పుదురు. అది ఈ రీతి అయి ఉన్నది. లోపల నుండి బయటకు వ్యాపించి భిన్నమై వేరై బంధములోనున్న శక్తిని శివుడైయున్న జీవుడు ఆ బంధముల నుండి విడదీసి బ్రహ్మరంధ్రమునందు ఏకాగ్రత చేయించుటియే శక్తి పూజ అయి ఉన్నది. ఆ ప్రకారము చేయుచున్నప్పుడు మస్తకము నుండి మద్యము కిందకు దిగుచున్నది. ఆ మద్యమునే ఆ మహానుభావుడు పానము చేసినది. అందువల్లనే శక్తి పూజ యందు మద్యపానము చేయకుండా ఉండుట అసాధ్యమని చెప్పుదురు. ఇది ఏ శక్తి పూజ అయి ఉన్నది. ఇది తెలియకుండా శక్తి పూజ అని చెప్పి జనులు గొర్రె, కోడి మొదలగు జీవులను చంపి వాటి శవములతో కూర, రొట్టె, వడ మొదలైనవి చేసి మద్యమని చెప్పి కళ్ళు, సారాయి మొదలైనవి తెచ్చుకొని ఇంటి లోపల ఒక పీఠము ఏర్పరిచి దీపం మొదలైనవి పెట్టి పై చెప్పబడిన పదార్థములను కళ్ళు, సారాయి మొదలైన వాటిని ఆ పీఠము వద్ద పెట్టి పూజ చేయుట అగుపడినట్లు ఆ సామాగ్రిపై అక్కడున్న ఇతర వస్తువులపై పువ్వులు విసిరి పూజ అయిన తర్వాత పైన చెప్పబడిన శవములతో చేసిన కూర, వడ మొదలైన భోజన పదార్థములు కడుపు నిండా తిని కళ్ళు, సారాయి మొదలైనవి పూర్తిగా తాగి తెలివి తప్పి పడిపోయి చేతులు కాళ్ళు గాయపరుచుకొని పండ్లు విరగ్గొట్టుకొని పెదవులు కరుచుకొని బుద్ధిహీనులై ప్రవర్తించుచున్నారు. ఇలాగున చేసినదేదియు శక్తి పూజ కాదు. కానీ నిజమైన శక్తి పూజ పైన చెప్పబడిన ప్రకారము చేయవలెను. అట్టి పూజనే మనము చేయవలసి ఉన్నది. ఆ విధముగా ఎవరు తన శక్తి తన లోపలనే లయమై ఉండుటకు పూజ చేయుచున్నాడో అతడు తన నుండి స్రవించిన మద్యమును పానము చేసి సదా ఆనందమత్తుడై సర్వజ్ఞుడై ఉండును. ఈ మద్యమే అమృతమనబడినది. ఈ మద్యమునే పైన చెప్పబడిన మహాత్ములు తాగినది. మీరు చెప్పినట్లు కళ్ళు సారాయి కావు. సమాప్తం.